PMC ప్రేక్షకులందరికీ శాకాహారి కార్యక్రమానికి సాదర స్వాగతం. ఈరోజు వారి శాకాహార జర్నీని మనతో పంచుకోవడానికి మన ముందున్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ పద్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
మేడం, అసలు మీరు శాకాహారిగా ఎందుకు మారారు మేడం? ఎప్పుడు మారారు?
పత్రి సార్కి, స్వర్ణమాల పత్రి మేడంకి శతకోటి ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను రెండు వేల ఐదులో మా అన్నయ్య ద్వారా ఈ ధ్యానంలోకి వచ్చినాను. చాలా అనారోగ్యంతో ధ్యానంలోకి వచ్చినాను. ఎందుకంటే అనారోగ్యం అంటే చాలా అసలు బతుకుతానో బతకనో అనే పరిస్థితిలో ధ్యానంలోకి వచ్చినాను. మాంసాహారం తినేసేయాలి, మాంసాహారం తినాలి అని చెప్పేసి అన్నయ్య అంటే అన్నయ్యనే బాగా అన్నయ్య ఫోర్స్ వల్లనే ధ్యానంలోకి వచ్చినాను. అన్నయ్య మానేసిండప్పుడు వాళ్ళ కుటుంబం అంతా ధ్యానం శాకాహారమే తింటుర్రు, ధ్యానం చేస్తుర్రు. నువ్వు ఇట్లా చెయ్యి అంటే అన్నయ్య ఫస్ట్ చెప్పినప్పుడు నేను ఏం చేసేదాన్ని, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడల్లా ధ్యానంలో కూర్చోబెడితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ధ్యానంలో కూర్చున్నది చూసి నేను పడుకునేదాన్ని. అట్లా ఒక సంవత్సరం అట్లా ధ్యానం చేయలేను. తర్వాత తలనొప్పి అనేది నా దగ్గరకు వచ్చినప్పుడే నాకు ధ్యానం గురించి తెలుసుకొని, ఆహా తలనొప్పి వచ్చింది ఎందుకు అనుకున్నా కానీ నన్ను సరి అయిన దారిలో పెట్టడానికే ఈ ఈ తలనొప్పి అనేది వచ్చింది, దానివల్లనే నేను ధ్యానంలోకి వచ్చినా అని తర్వాత తెలుసుకున్నాను. తెలుసుకొని అప్పటి నుంచి శాకాహారిగా పత్రిసారథి అప్పుడు కర్నూలులో త్రీ డేస్, బెంగళూరులో త్రీ డేస్ ప్రోగ్రామ్ ఉండే, అప్పుడు ధ్యానంలోకి వచ్చిన రెండు వేల ఐదులో. అప్పటి నుంచి శాకాహారిగా మారినాను. మా కుటుంబం మొత్తం శాకాహారులే.
ఓ, మీ కుటుంబం మొత్తం శాకాహారంగా మారారా మేడం?
అవును మేడం.
అంటే మీరు ఎవరినైనా వాళ్ళని శాకాహారంగా మార్చారా బలవంతంగా, లేకపోతే వారి ఇష్టపూర్వకంగానే మారారా?
నేను పుట్టుక నుంచి శాకాహారిని మేడం చెప్పాలంటే.
Super madam.
ఎందుకంటే నేను మా కుటుంబం అంతా నాన్ వెజ్ తింటారు. మా అత్తగారి ఫ్యామిలీ వాళ్ళు కానీ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ కానీ నాన్ వెజ్ తింటారు. అంటే నాకు నలుగురు అన్నయ్యలు, మేమిద్దరం అక్క చెల్లెళ్ళము. అయితే అన్నయ్య ఇట్లా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, అది కోమటోళ్ళు ఉండేనంట, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి నన్ను వాళ్ళ వెంబడి తీసుకెళ్ళి ఒకటి గుడ్డు అలవాటు చేయించారు. నేను పుట్టుక నుంచి వాళ్ళు తినిపిస్తేనే నేను వామిటింగ్ చేసేదాన్ని, కడుపు నొప్పి వచ్చేది బాగా. కడుపు నొప్పి వచ్చి వామిటింగ్ చేసేదాన్ని. వామిటింగ్ చేస్తే ఏం కాదు ఇది మంచిగా ఉంటుంది తిను తిను అని చిన్నగా ఉన్నప్పుడు నాకు ఎరకలేని టైంలో వాళ్ళు అలవాటు చేసిర్రు. చేసినప్పుడు ఆ గుడ్డు ఒకటి ఎగ్గు తినేదాన్ని. ఎగ్గు తిన్నప్పుడు ఇట్లా నాకు ఏమయ్యేదంటే చేతు కౌసు వాసన వచ్చేది, ప్లేట్ చాలా వాసన వచ్చేది. నా ప్లేట్ నేను పక్కకు ఇట్లా మంచం కింద అలా దాచిపెట్టుకునేదాన్ని, అంత స్మెల్ వస్తుందని. మళ్ళీ వాళ్ళు ఏందో నువ్వు మేము ఇది అంతా నాన్ వెజ్ వండుకున్నాం కదా, మేము ఇది తింటున్నాం, నువ్వు ఒక గుడ్డన్నా తినవా అన్న గురించి బలవంతంగా గుడ్డు తీసుకురావడం పెట్టడం అలా చేసేవాళ్ళు. చేసినప్పుడు అలా తినేదాన్ని, కానీ ఏందో నాకు వామిటింగ్ లాగా తిన్నాక తర్వాత వామిటింగ్ లాగా అలా వచ్చేది. వచ్చినా కానీ నా పెళ్ళేదాకా అసలు నేను నాన్ వెజ్ అనేది తినలేదు, ఒకటి ఎగ్గు మట్టుకు తిన్నా. తర్వాత బాబు పుట్టినాక కొంచెం బాగా వీక్ అయినుంటి. వీక్ అయితే మా రెండు మూడో అన్నయ్య ఏం చేసిండు, చెల్లి అది ఎగ్గులాగానే ఉంటుంది అని చెప్పేసి అదేంటిదో కీమనో ఏమో తీసుకొచ్చి పెట్టేవాడు. అలా అలా మళ్ళీ ఒక టూ ఇయర్స్ ఏమో నాన్ వెజ్ తిన్నాను. తిన్న తర్వాత నాకు చాలా అట్లా అంత ఎట్లా అనిపించేది, బాడీలో ఎట్లా అనిపించేది. కానీ తిన్నా, అది ఏ జన్మల కర్మనో మళ్ళా తినొద్దు అనుకొని పుట్టినా కానీ అది తినొద్దు అసలు. నాకు కడుపులో ఒక ఇట్లా నమ్లేసి ఇట్లా అదేస్తుండే, తినొద్దు తినొద్దు అనేసి వాళ్ళు బలవంతంగా పెట్టేవాళ్ళు. అలా తిన్నాను. తర్వాత ధ్యానంలోకి వచ్చినాక అన్నయ్యనే మళ్ళీ రెండో మూడో రెండో అన్నయ్య ధ్యానం చేసేవాడు బాగా. అన్నయ్య ద్వారానే నేను ధ్యానంలోకి వచ్చిన, మారిన. తర్వాత ఇక కంటిన్యూ వాళ్ళు మళ్ళా మాంసాహారం తింటుర్రు. ధ్యానం చేస్తాడు అన్నయ్య, ట్వంటీ ఫోర్ అవర్స్ ధ్యానంలో కూర్చుంటాడు ఆయన. ఒక గంట సేపు ధ్యానంలో అది షాప్లో ఉంటాడు, తర్వాత వెళ్ళి ధ్యానంలో కూర్చుంటాడు, కానీ మళ్ళీ నాన్ వెజ్ తింటాడు. కానీ ఇప్పుడు నేను పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు శాకాహారిగానే ఉన్నాను. నా పిల్లలంతా శాకాహారులుగానే ఉన్నారు.
చాలా సూపర్ మేడం. అంటే చిన్నపిల్లలకి మనకన్నా ఎక్కువ జ్ఞానం ఉంటుంది అనడానికి ఇప్పుడు మీరు చెప్పిన మీ లైఫ్ స్టైల్ ఒక నిదర్శనమేమో మేడం.
అవును
ఎందుకంటే చిన్నతనంలో పిల్లలు ఎవరు కూడా నాన్ వెజ్ తినడానికి అసలు ఇంట్రెస్ట్ చూపించరు. వాళ్ళకి మనం బలవంతంగా పెట్టినా సరే వాళ్ళు వామిటింగ్ చేసుకుంటూ ఉంటారు.
అవును
సో అందుకే అనిపిస్తుంది పిల్లల దగ్గర మనం చాలా విషయాలు నేర్చుకోవాలి అంటారు. పిల్లలే టీచర్స్ అంటారు మనకి.
అవును.
అది ఈ విధంగా కూడా ఒక విధంగా నిజమవుతుంది.
అంటే మా సారు బాగా తినేవాడు మేడం నాన్ వెజ్. నా పెళ్ళైన కొత్తలో అయితే ఆయన పచ్చి చేపలను పట్టి బండ మీద వేసి కొట్టి చంపుతుంటే నేను ఏడ్చేదాన్ని, చాలా ఏడ్చేదాన్ని. మా తోటికోడలికి ఇష్టము, ఆమె వాటర్ పోస్తుండే మా ఆయనకు అడుగుతుండే తినేవాళ్ళు. వాటిని చూసుకుంటే నేను ఏడ్చేదాన్ని. అంటే నేను ఆ జన్మలనే కొంచెం ధ్యానంలో ఉన్నానో ఏమో మరి, ఆ జన్మలనే నేను బంద్ చేసినా కానీ ఫోర్స్ వల్ల, ఆ కుటుంబంలో పుట్టినందుకు ఫోర్స్ వల్ల మా వాళ్ళు పెట్టేవాళ్ళు, కానీ నాకు చాలా బాగా బాధ అనిపించేది. తర్వాత నాగుల పంచమి వచ్చింది ఒకరోజు, నేను పుట్టలో పాలు పోస్తాను, నేను వంట చేయను అంటే మా వారు ఏమనేవాడంటే, లేదు నేను చంద్రబాబు హోటల్కి వెళ్ళి నేను చేపించుకొని తింటా అని బాబుని తీసుకెళ్ళి అక్కడ తినేవాడు. కానీ నేను ధ్యానంలోకి వచ్చినాక యోగి వేమన పద్యాలు, వీర వీరబ్రహ్మేంద్ర స్వామి, నానాటి బతుకు, అప్పుడు క్యాసెట్ల లాగా వస్తుండే కదా మేడం, అవి వినేవాడు.
అవునండి.
మళ్ళీ తటపర్తి వీర్రాఘవరావు సార్ క్లాసుని ఆయన ఎవరైనా మారతారో లేరో కానీ మా ఆయన ఒకటేసారి నా ఎంబడి వచ్చి నన్ను అక్కడ దించి ఒక పది నిమిషాలు కూర్చుందామని వచ్చి అప్పటి నుంచి ఆయన శాకాహారిగా మారిపోయిండు. ఆయన మారిండంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను మేడం.
అంతే మేడం. ఒక గృహిణి శాకాహారిగా మారితే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి అనేది కూడా మీ జీవితం ఒక ఉదాహరణ మేడం.
అవును.
ఎందుకంటే మీరు మొదట శాకాహారి, మొదటి నుంచి శాకాహారిగానే ఉన్నారు. తర్వాత కొంచెం కొన్ని ఇబ్బందుల వల్ల మీరు తినవలసి వచ్చినా మళ్ళీ ఇప్పుడు శాకాహారిగా మారారు.
అవును.
కానీ మీ వల్ల సహజంగా మిమ్మల్ని చూస్తూ మీ కుటుంబం అంతా కూడా శాకాహారులుగా మారారు.
అవును.
అది చాలా గొప్ప విషయం మేడం.
అసలు మా పాపకైతే ఆమెకు పుట్టుక నుంచి నాన్ వెజ్ అనేది తెలియదు మేడం. ఆమె రెండు వేల రెండులో పుట్టింది. నేను రెండు వేల ఐదులో నేను ధ్యానంలోకి వచ్చాను. బాబు గిట్ల ఒక వన్ టూ ఇయర్స్ తిన్నాడో ఏమో తెలియదు, కానీ అసలు మా పిల్లలైతే పుట్టుక నుంచి శాకాహారులే.
చాలా బాగుంది. అంటే మరి మీ పిల్లలు బయటకు వెళ్ళేటప్పుడు గట్టా ఎప్పుడూ అడగలేదా, అమ్మ మా ఫ్రెండ్స్ ఇలా తింటున్నారు అలా తింటున్నారు, తినచ్చా మనం తినకూడదా అని ఎప్పుడూ అడగలేదా?
అస్సలు అడగలేదు మేడం అలా. ఎందుకంటే మా బాబు ఆయన చిన్నప్పటి నుంచి అది లేదు కదా, మరి ఆయన ఏందో కొంచెం ధ్యానం చేయాలంటే ఇబ్బంది పడతాడు, కానీ శాకాహార కాడ మాత్రం ఆయన కాంప్రమైజ్ కాదు. ఎందుకంటే ఆయన ఎటన్నా చుట్టాల పెళ్ళిళ్ళు కానీ అవి ఉంటే వెళ్ళినా కానీ ఆయన ఏం చేస్తాడంటే, మమ్మీ నువ్వు ఇంట్లోనే వంట చేయి, నాకు అక్కడికి బాక్స్ తీసుకొని రా, వాళ్ళు అవే పాత్రలు వాళ్ళు వండుతారు, మళ్ళీ శాకాహారం గిట్ల అవే పాత్రలు వండుతారు, నేను అక్కడ గిట్ల నేను తినను మమ్మీ అని చెప్పేసి అంటాడు. అని ఒకవేళ నేను బాక్స్ తీసుకెళ్ళకున్నా కానీ అక్కడ ఫ్రూట్స్ ఏమైనా ఉంటే తింటాడు, వాటర్ తాగి వచ్చేస్తాడు, కానీ అయినా అక్కడ అన్నం ఫుడ్ అనేది తీసుకోడు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
వావ్, చాలా బాగుందండి. ఒక అబ్బాయి అంత స్ట్రాంగ్గా నిలబడడం అనేది శాకాహారం కోసం, అది కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు అవే పాత్రలో వండుతారని చెప్పి ఇంటి దగ్గర నుంచే మీతో కుక్ చేయించుకొని తీసుకువెళ్తూ ఉంటారు.
ఒక విషయం మేడం, మా ఆడబిడ్డ వాళ్ళది పెళ్ళి ఉంది, వేరే ఊర్లో తూప్రాన్లో ఉంటుంది పెళ్ళి. అయితే త్రీ ఫోర్ డేస్ అక్కడ ఉండాలి. అయితే నేను ఏం చేసినా ఒక ట్వంటీ చపాతీలు తీసుకెళ్ళాను. తీసుకెళ్ళినాక అక్కడ పెళ్ళిలా వరకు పొద్దుటి వరకు అయిపోయినాయి, పెళ్ళిలో చపాతీలు అయిపోయినాయి. మమ్మీ నేను ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పేసి అంటే సరేలే అని చెప్పేసి నేను బాబుతో పాటు పెళ్ళి అయిపోగానే ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఆయన ఫుడ్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ డిన్నర్కు త్రీ డేస్ అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని బాబుకి తీసుకొని వెళ్ళిపోయినాను. అంటే అంత కరెక్ట్గా ఉంటాడంటే నిజంగా అట్లాంటి బాబు మా ఇంట్లో ఉండంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను మేడం.
మాకు కూడా మీరు చెప్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే జనరల్గా ఆడపిల్లలు అనేవాళ్ళు సర్వసాధారణంగా మారిపోతారు మేడం. ఎందుకంటే కొంచెం మనం పుట్టుకతోనే డివోషనల్గా ఉంటాం, ఇంట్లో కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ద్వారా పెరుగుతాం కాబట్టి సో మనం శాకాహారులుగా అవ్వడం అనేది కొంతవరకు పర్వాలేదు. కానీ మగపిల్లలు అలా నిలదొక్కుకొని నిలబడ్డం అనేది చాలా గొప్ప విషయం. అది
ఆయన నాకు చాలా సపోర్ట్గా ఉంటాడు మేడం. ఎందుకంటే ధ్యానానికి కానీ ఇంట్లో పనులకు కానీ మా బాబు నాకు బాబులాగా అనిపించదు, మాకు నాకు ఒక అమ్మలాగా అనిపిస్తాడు మా బాబు అయితే. చాలా చాలా నేనంటే ఆయనకు ఇష్టం, ఆయన అంటే నాకు ఇష్టం. కాబట్టి నేను ఆయన ఎట్లా అంటే ఇప్పుడు వేగన్ గిట్ల అయిపోయిండు ఆయన. నేను పాలు పెరుగు గిట్ల ఒక జంతువు నుంచే వచ్చినాయి అని చెప్పేసి ఆయన పాలు పెరుగు గిట్ల ఇవి తీసుకోవట్లేదు. బయట ఫుడ్ లేదు మేడం, ఓన్లీ ఫ్రూట్స్ తప్ప ఆయన ఈవెన్ చాక్లెట్, కూల్ డ్రింక్స్ అవ అలాంటివి గిట్లా తీసుకోడు అన్నట్టు. ఆ పిల్లల్ని చూసి నేను నాకు ఈ జన్మకు అబ్బాయి ఇంత మంచి బాబుని తీసుకొని వచ్చిందా నేనని చాలా. కానీ ధ్యానం కాడికి వచ్చేసరికి కూర్చుంటాడు, కానీ ఆలోచనలు వస్తున్నాయి అని కొంచెం ధ్యానం చేయలేకపోతాడు. కానీ శాకాహారి కాడనైతే వాళ్ళు చాలా పాటిస్తారు.
మనకి పత్రి సార్ కూడా చెప్పారు కదా మేడం, ధ్యానం చేస్తావో చేయవో సెకండరీ, ముందు ఫస్ట్ శాకాహారివి కా నువ్వు అనని.
అవును. అవును.
సో మీ అబ్బాయి శాకాహారి, ఇప్పుడు వేగన్ కూడా అంటున్నారు.
అవును.
అసలు వేగన్గా మారడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే వెజిటేరియన్గా మారితేనే మనకి బయటకి ట్రావెల్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది ఫుడ్ అనేది తీసుకోవడం.
అవును.
అలాంటిది ఇంకా పాలు పెరుగు ఇవేవి కూడా ముట్టరంటే ఇంకా చాలా గ్రేట్ మేడం. మరి మీ అబ్బాయి ట్రావెలింగ్ చేసేటప్పుడు, ఇప్పుడు పెళ్ళంటే మన చుట్టుపక్కల జరుగుతుంది, ఒకవేళ దూరంగా వెళ్తే?
దూరంగా వెళ్ళినా కానీ ఒక వన్ వీక్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పంపిస్తాను. అటుకులని, పులిహోర అని, చపాతీ అని. తర్వాత ఏమన్నా ఆయనకు సరిపోకపోతే అక్కడ ఫ్రూట్స్ అవి తీసుకుంటాడు. ఉపవాసం ఉంటాడు కానీ బయట ఫుడ్ మాత్రం తీసుకోడు.
చాలా బాగుంది మేడం. ఇంతకీ మీ అబ్బాయి పేరు మేడం?
మా అబ్బాయి పేరు రాకేష్.
ఓకే మేడం, మాకు కూడా చాలా ఆనందంగా ఉంది మీ అబ్బాయి గురించి వింటుంటే. ఎందుకంటే వీగన్ కూడా మారడం అనేది చాలా గొప్ప విషయం అది.
అదే ఎందుకంటే ఒక గేదె పాలు గేదెకే ఇవ్వాలి, మనం తాగొద్దు అనేసి ఆయన చాలా ఫుడ్ కాడ మాత్రం చాలా అదిగా ఉంటాడు మేడం.
చాలా బాగుంది మేడం. మరి మీ పాప మేడం?
మా పాప గిట్లా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మా నాన్న ఏం చేసిండంటే చిన్న పాపగా ఉన్నప్పుడు పిల్లలందరినీ కూర్చోబెట్టుకొని ముద్దలు పెట్టేవాడు. పెడుతుంటే మా తా మా నాన్నుండి ఏమన్నాడు, నీకు ఇలా అది గుడ్డు పెట్టినా గుడ్డు పెట్టినా అంటే మా అమ్మాయి ఆ నోట్లు ఉండేది అందులోనే తీ తీసి పడేసింది అంటే అంత స్ట్రిక్ట్గా. అసలు ఆమెకు పుట్టుక నుంచి తెలియదు. అమ్మ షీ అంటది. అసలు వేరే వాళ్ళ ఇళ్ళల్లో గిట్లా ఆమె తింటే అంటే కూరగాయలు ఉంటే తింటుంది, కానీ నాన్ వెజ్ కాడ స్మెల్ అవి ఇవి అని అంటే వద్దు మమ్మీ ఇక్కడికి వెళ్ళిపోదామని. పెళ్ళిళ్ళు అయినా ఏదైనా అక్కడ నాన్ వెజ్ ఉందనుకో, మామూలుగా ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు అటు ఉంటుంది, ఆ ఫుడ్ కట్టుకోగానే సరే మనం వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చేస్తుంది. అక్కడ ఫుడ్ గిట్లా సరిగ్గా తీసుకో.
మీరు శాకాహార ర్యాలీల్లో పాల్గొంటారా మేడం?
ఇద్దరు చాలా చాలా మేడం, చాలా. ఇప్పుడు కూకట్పల్లి లక్ష్మి మేడం కానీ ఎక్కడ ఇప్పుడు సిటీలోనే ఉంటున్నాం, అది ప్రాపర్ మెదక్ కానీ సిటీలో ఉంటున్నాము. సండే సండే ప్రతి దగ్గర శాకాహార ర్యాలీ ఉంటుంది, అక్కడికి తప్పకుండా అటెండ్ అవుతాం. ఎందుకంటే ఏ జన్మలో చేసుకున్నాయో పాపకర్మలు ఈ శాకాహార ర్యాలీలు తీయడం వల్ల అట్లా ఇట్లా దగ్ధమవుతాయి అని చెప్పేసి చెప్తారు. అది చెప్పినా చెప్పకున్నా కానీ మనము ఆచరించడం వల్ల ఎన్నో జీవులు బతుకుతున్నాయి.
కాబట్టి వాళ్ళు గిట్లా మనం ఒక ఎన్ని ర్యాలీలు తీస్తుంటే ఎప్పుడో ఒకప్పుడు అబ్బో శాకాహారం పాపాహారము, మాంసాహారము, ఇది శాకాహారము అమృతాహారము, మాంసాహారం పాపాహారము అని చెప్పి చెప్తుర్రు కదా. చెప్పినప్పుడు మరి ఇది వాళ్ళకు బాధలు వచ్చినప్పుడు ఎప్పుడో అప్పుడు వస్తాయి కదా, ఎవరికో ఒక బాధ వస్తుంది కదా, ఇది తింటే పాపం కదా అని వాళ్ళకి ఇట్లా తెలుస్తుంది. కాబట్టి మనం చేయడము, మనం ర్యాలీలు తీయాలి, మన పత్రిసారి సంకల్పం నెరవేర్చాలని మన కోరిక. ఎందుకంటే ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు కావాలని మన పత్రిసారి కోరిక. ఆ కోరిక నెరవేర్చాలి. ప్రతి ఒక్క దగ్గర శాకాహార ర్యాలీలు తీయాలి, బాగా ఇంకా తీయాలి, అందరికీ తెలియాలి, ప్రపంచమంతా తెలియాలి. ఎలా కాకుండా రేపైనా వాళ్ళు మారగా మారగలుగుతారు కదా అనేసి ఒక సంకల్పం.
అంతే మేడం. మొదటి నుంచి మనం కూడా అలా ఏం కాదు కదా మేడం.
అవును
మనం కూడా తెలుసుకొని ఈ మార్గంలో అడుగుపెట్టిన వాళ్ళమే.
అవును
అదే కాకుండా పత్రీజీ సార్ సంకల్పానికి అండగా మనందరం నిలబడాలి అనేది చాలా బాగా చెప్పారు మేడం.
అవును మేడం.
మీకు శాకాహారం తిన్నప్పటికీ, మాంసాహారిగా అప్పుడు తిన్నప్పటికీ ఏమైనా మార్పు అనేది గమనించారా మేడం?
శాకాహారం తిన్నప్పుడు అంత అంటే నాకు ఎక్కువ తినలేదు కాబట్టి దాని మీద అంత నాకు అదేం లేదు. కానీ తిన్నప్పుడు మట్టుకు అబ్బా ఒక జీవిని చంపుకొని తిన్నామని నాకు ఎందుకో లోపట ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది నాకు. అవి ఒక జీవిని చంపుకొని తింటే ఏమొస్తుంది, అది గిట్లా మనలాంటి జీవే కదా, మన పిల్లల్ని మనం చంపుకొని తింటామా, మరి ఇందులో జంతుకులం అంతా ఒకటే, అందరికీ శ్రీహరి అంతరాత్మ అని అన్నమాచార్య వారు చెప్పిండు. చెప్పినప్పుడు మరి అవి గిట్లా మన పిల్లలు లాంటివే కదా, మరి అవిటిని ఎందుకు తినాలి అని చెప్పేసి అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది వాటిని చూస్తే. మరి చేపలను చూస్తేనైతే నాకు ఏడుపు వచ్చేస్తుంది. మా అమ్మ వాళ్ళకు పౌల్ట్రీ ఫామ్ ఉంది. పౌల్ట్రీ ఫామ్ ఉంటే ఆ కాళ్ళను అక్కడ ఇక్కడ పెట్టి ఆ రెక్కలు పట్టి అవిని కడుతుంటే అప్పుడు గిట్లా నాకు ఏడుపు వచ్చేది మేడం. అప్పుడు ఏదో చిన్నతనం తెలియదు కానీ వాటిని కడుతుంటే కోళ్ళ మీద ఉంటే అవి అరిచినా కొద్దీ నాకు ఏడుపు వచ్చేది, ఏడ్చేదాన్ని నేను బాగా. మరి అట్లాంటప్పుడు అవిని చంపుతుంటే అవి ఎంత బాధపడుతుంటాయి, అవి ఎంత ఏడుస్తుంటాయి. ఒక మేకను తీసుకొచ్చి కో కోస్తామని చెప్పేసి ఆడుంటే మ్యా మ్యా అమ్మా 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 అని అది ఎంత అరుస్తుంది. మరి దాని పిల్లలను విడి అది పోతుంటే అది ఎంత బాధపడుతుంది. మన పిల్లలను ఇప్పుడు మనల్ని ఎవరైనా చంపుతుంటే మన పిల్లలు అమ్మ అమ్మ అని ఎట్లా అరుస్తుంటే అది ఎట్లుంటుంది, మరి దాని పిల్లల్ని ఇచ్చి అది ఎట్లా చనిపోవాలంటే ఎంత బాధపడుతుంది, అది ఎంత విషంగా తయారవుతుంది. దాన్ని తీసుకొని వచ్చి మనం ఇంట్లో మాలు మసాలాలు పెట్టుకొని వండుకొని అబ్బా నేను పార్టీ చేసుకున్నా, నేను ఫంక్షన్ చేసుకున్నా అని చెప్పి మనం చేస్తుంటాము. కానీ అది ఎంత హింస ఫుడ్. దేవుళ్ళ ఆహారము శాసనే ఆహారం అన్నారు, మానవుల ఆహారము శాకాహారం అన్నారు, రాక్షసుల ఆహారము మాంసాహారం అన్నారు. కాబట్టి మనము ఏ ఆహారం తీసుకోవాలనేది మనమే తెలుసుకోవాలి, తెలుసుకొని ఆచరించాలి. ఇప్పుడన్నా కనీసం రాక్షసుల ఫుడ్ తింటే రాక్షసులాగానే ప్రవర్తిస్తాం, మానవుల ఫుడ్ తీసుకుంటే మానవులాగానే అది చేస్తాము. దాంతోపాటు మనం రోజుకు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ధ్యానం చేస్తుంటే అది గిట్లా మనకు తగ్గుతూ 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 జంతువు హింస నుంచి మనము బయటకు వచ్చి మానవుల్లాగా ఉండి దాంతో మనం కొంచెం ధ్యానం చేసుకుంటుంటే దేవతలలాగా మారిపోతాం మనం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
బావుంది. అంటే మీరు మొదటి నుంచి శాకాహారమే కాబట్టి, మీరు మాంసాహారం ఎక్కువగా తీసుకోలేదు కాబట్టి, మీరు పెద్దగా మీకు తేడా అనేది ఏది కూడా పెద్దగా తెలియలేదు. ఎందుకంటే మీరు పుట్టుకతోనే శాకాహారి కాబట్టి.
అవును మేడం, పుట్టుకతోటే శాకాహారి కాబట్టి నాకు.
చాలా బావుంది మేడం. అంటే మీకు మీ పిల్లలు కూడా, మీ ఫ్యామిలీ మొత్తం కూడా సపోర్ట్ చేయడం అనేది చాలా గ్రేట్ థింగ్ అండి.
అవును మేడం, మా ఫ్యామిలీలా మా అత్తగారి ఫ్యామిలీలా అంతా నాన్ వెజ్ తినేవాళ్ళే.
మరి మీ హస్బెండ్‌ని
అమ్మగారి ఫ్యామిలీలా వాళ్ళ ఇంటికి వెళ్తే ప్రతిరోజు నాన్ వెజ్జే ఉంటుంది. అట్లాంటిది మా కుటుంబం ఆ కుటుంబాలలోకి వెళ్ళి బయట పడ్డదంటే మేము చాలా గ్రేట్గా అది అవుతున్నాం మేడం. ఎందుకంటే ఎవరింట్లో చూసినా నాన్ వెజ్, అది తినొద్దని నేను వ్యతిరేకిస్తాను. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లోకి పోయి మీరు వాళ్ళు రెస్టారెంట్ పెట్టుకుర్రు, చికెన్ సెంటర్లు గిట్లున్నాయి వాళ్ళకు. దీని గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది మేడం. మాకు పౌల్ట్రీ ఫామ్ పెట్టినాము. పౌల్ట్రీ ఫామ్ పెట్టినాక నలుగురు అన్నయ్యలు అన్నాం కదా, నలుగురు అన్నయ్యలు అయితే యాక్సిడెంట్ అయ్యి మా మూడో అన్న చనిపోయిండు. అప్పుడు నాకు ధ్యానంలోకి వస్తున్నప్పుడే నేను అప్పుడు నాకు ఒక అనుభవం వచ్చింది. ఒక కొండపైన మంట మండుతుంది. మంట మండుతుంటే ఇదేంది మంట మండుతుంది అని చెప్పేసి ధ్యానంలోనే చూసినాను. ఇదేంటి మంట మండుతుంది అని చెప్పేసి చూస్తుంటే అడికెళ్ళి దగ్గరికి వెళ్ళి చూస్తే మంట కాదు, ఒక మనిషిలో ఆత్మ ఇట్లా మంటల్లాగా మండిపోతుంది. మండిపోతుంటే ఏంది ఇట్లా మండుతుందంటే ఆ మంట మండే దాంట్లోకి వెళ్ళి ఆత్మ ఎప్పుడు తప్ప ఎప్పుడు తప్పించుకోవాలని నేను ఎప్పుడు తప్పించుకోవాలని ఆ శరీరం నుంచి ఆత్మ పక్కకు పడిపోయింది. ఏంది నాకు ఇలాగ అనిపించింది అని చెప్పేసి అనుకుంటే అందులో ఉండ నేను ఉండ నేను అన్నట్టు ఆత్మ ఉండలేదు, ఆ మంటలకు నాకు వల్ల కావట్లేదని. పౌల్ట్రీ ఫామ్ అంటే చాలా అది కదా. అలా ఒక అన్నయ్య చనిపోయిండు. ఇంకొక అన్నయ్య గిట్లా డీసీఎంల కోళ్ళను తీసుకురావంగా ఆ అన్నయ్య గిట్లా సైలెన్సర్ పేలి మొత్తం బాడీ అంతా కాలిపోయి ఒక కోడిని కదా కాలుస్తే తిత్తి తీస్తే ఎలా అయిందో ఆయన శరీరం అంతా అట్లా అయిపోయింది. ఎయిటీ పర్సెంట్ కాలిండు. ఒక వన్ మంత్ హాస్పిటల్లో ఉండి, గాంధీ హాస్పిటల్లో ఉండి ఆయన చనిపోయిండు. అప్పుడు ఎంత బాధ అయింది తెలుసు, ఒక మనిషి చనిపోతే ఎంత అవస్థ పడ్డాడో తీసిన. మరి ఆ కోడిని చంపి దాన్ని కాల్చి చేసి తిత్తి తీసి ఇప్పుడైతే గ్రైండర్లో లేచి ఇట్లా తిప్పేస్తుర్రు వీటిని. ఎంత హింస అది. మరి ఆ పాపం ఎటు పోతుంది? ఆ పాపమే ఇప్పుడు నన్ను ఇట్లా చంపుతున్నావు కదా అని చెప్పేసి ఇప్పుడు ఆ అన్నయ్య చనిపోయిండు, మళ్ళీ ఇంకో పెద్ద అన్నయ్య చనిపోయిండు, ఇద్దరు అన్నయ్యలు చనిపోయిండు. వాళ్ళంతా లాభం పొందిర్రు అని అనుకుంటుర్రు, కానీ అక్కడ నష్టమే జరిగింది తప్ప లాభం అనేది లేదు. ఆ సత్యం తెలుసుకొని ఇప్పటికైనా మారి ఆచరిస్తే బాగుంటుందని మళ్ళీ ఇంకా పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు నడిపిస్తే మీరు రెస్టారెంట్ పెట్టుకోండి కానీ చికెన్ సెంటర్ బంద్ చేయండి అంటే మాకు లాభం దాంట్లోనే వస్తుంది, మేము అదే చేసుకుంటాం. సరే పత్రి సార్ అన్నాడు, ఎవరన్నా తింటుంటే నోట్లో నుంచి ముక్క గుంజేయొద్దు, మనం ధర్మం ఏంది అధర్మం ఏంది చెప్పాలి, చెప్తే వాళ్ళు ఇంటే వాళ్ళే మారగలుగుతారు, వాళ్ళ కర్మ ఇంకా వాళ్ళ కర్మలు చేసేది ఉంటే వాళ్ళు మారలేరు, వాళ్ళ కర్మ తీరిపోయిందంటే వాళ్ళు ధ్యానంలోకి వస్తారు, మారగలుగుతారు అని మనకు పత్రి సార్ చెప్పిండు.
అవును.
ఇక ఒక చెట్టుకు చెట్టును కోస్తే పాపమే కదా అంటారు, వాళ్ళే బాగా వ్యతిరేకిస్తారు. అంటే చెట్లో నుంచి రక్తం రాదు, ఒక మనిషిని కోస్తే రక్తం వస్తుంది, చెట్లో నుంచి రాదు రక్తం అని వాళ్ళకి చెప్తూ ఉంటాను. లేదు లేదు, మనం పంట పండించి వడ్లు కోసినా కానీ అది జీవిని చంపినట్టే కదా, కూరగాయలు తెచ్చి కోసినా కానీ జీవిని చంపినట్టే కదా అని వ్యతిరేకిస్తారు. ఆడేగా నేను సరేలే మీ కర్మ మీకు మీకు తెలిసేటప్పుడు మీకు తెలుస్తుంది, నేను నా ధర్మం నేను చెప్పిన అనేసి నేను చెప్తూ ఉంటాను వాళ్ళకు. సరే అయినా కానీ ఎవరినైనా క్షమించమని చెప్పిండు. పంది మాంసం తినేవాడినైనా కానీ మన పత్రి సార్ ఏమన్నాడు, ఒకనాడు కాకపోతే ఈ జన్మలు కాకపోతే ఇంకా వంద జన్మలు ఎత్తైనా సరే తెలుసుకొని అప్పుడే మారుతాడు, కానీ చెప్పడం మన ధర్మము అని చెప్పి చెప్పిండు. కాబట్టి చెప్తాం, వదిలేస్తాం, మళ్ళీ మంచిగానే ఉంటాం, అందరం కలిసిపోతుంటాం వస్తుంటాం.
అంతే మేడం. మీరు చెప్పింది చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే మనకు ఒక చిన్నది ఏదైనా గుచ్చుకున్నా చిన్నది కాలితే చాలు ప్రాణం అసలు చాలా విలవిల్లాడిపోతాం.
అవును,
దానికి బర్నర్లు పెట్టి అది తగ్గినంత వరకు మన మైండ్ మొత్తం దాని మీదే ఉంటుంది.
దాని మీద ఉంటుంది,
అలాంటిది మనం ఒక కోడిని తీసుకొని దాన్ని అంత హింస చేస్తున్నామంటే అది పాపమే. అలాగే మీరు అన్నట్టు కూడా మనం చెప్తాం, కానీ వినడం వినకపోవడం అనేది వారి ఇష్టం.
వారి ఇష్టం.
ఇందులో ఏంటంటే మీరు అన్నట్టు కర్మ కూడా పిలుస్తూ ఉంటుందంట మనల్ని, ఎక్కడికి వెళ్ళిపోతావు నన్ను వదిలేసి, రా రా అని పిలుస్తూ ఉంటుందంట. సో ఆ కర్మను కూడా వదిలించుకోవడం అనేది అంత ఆషామాషి ఏం కాదు.
అవును అవును
కాబట్టి మనం కర్మను వదిలించుకోవడం అనేది కూడా గొప్ప విషయం అది. కాబట్టి మన కర్మలు మనల్ని వదలకపోయినంత వరకు మనం కూడా ఏది కూడా వినలేం మనం.
అవును.
సో శాకాహారం గురించి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం. అది కాకుండా మీరు ధ్యానంలోకి వచ్చి మీ కుటుంబాన్ని అంతటినీ కూడా శాకాహారులుగా మార్చారు. మీ జర్నీ చాలా బాగుంది మేడం. మీ జర్నీని మా ప్రేక్షకులతో పంచుకున్నందుకు thank you so much madam.
Thank you madam. ఎందుకంటే నా నాకు ఇట్లా అనిపిస్తుంది, ఈ ధ్యానం అనేది లేకపోతే అదే అజ్ఞానంలో జీవించే వాళ్ళము. ఈ ధ్యానం అనేది దొరికింది కాబట్టి నాకు పత్రి సార్కు నాకు జన్మనిచ్చింది తల్లిదండ్రి, కానీ ఆధ్యాత్మిక జన్మనిచ్చింది పత్రి సార్. ఆ సార్కు శతకోటి ఆత్మాభివందనాలు తెలిసేసుకున్నా కానీ నాకు తక్కువే madam. Thank you very very thank you.
చూసారు కదండి, ఒక గృహిణి శాకాహారిగా మారితే ఎన్ని ఉపయోగాలు ఉంటాయో. ఒక స్త్రీలోని ఎంతో గొప్పతనం ఉంటుందండి. ఒక స్త్రీ గనక మార్పు వస్తే ఆ స్త్రీ మారిన తర్వాత కుటుంబం మొత్తం కూడా మార్చడానికి చాలా సులభంగా ఉంటుందండి. స్త్రీకి అంత శక్తి ఉంటుంది. మరి మన పద్మ గారు ఆవిడ శాకాహారిగా మారి ఆవిడ భర్తను అలాగే పిల్లల్ని కూడా శాకాహారులుగా ఉంచారండి. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే వాళ్ళ పిల్లలు బయట వాళ్ళ ఫ్రెండ్స్తో తిరిగినప్పుడు కూడా ఏ ఒక్కరోజు కూడా ఆవిడనొచ్చి వాళ్ళు అది తింటున్నారు మనం ఇది తినచ్చా అని కూడా అడగలేదంటండి. ఎందుకంటే ఆవిడ చిన్నప్పటి నుంచి శాకాహారిగా ఉండడం, ధ్యానం చేయడం, వీటన్నిటి వల్ల కూడా పిల్లలకు కూడా ఎంతో చక్కటి గుణాలు అనేవి అలవడ్డాయండి. సో అందుకని శాకాహారంలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకొని మనందరం కూడా శాకాహారులుగా మారుదామండి. ఇది ఇవాల్టి శాకాహారి కార్యక్రమం అండి. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి. నమస్తే.